చూస్తారు కదండి, 10 మినిట్స్ అయింది. ఇప్పుడు ఒక్కసారి దీన్ని తిరగతిప్పుకుందాము. ఒక సైడ్ అంతా వేగిందండి. చూస్తారు కదండి, ఎర్రగా చక్కగా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇలాగ దీన్ని మరీ ఇలా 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 అనేయకూడదండి, చక్కగా విడదీయాలి కొంచెం. మళ్ళీ ఒక 5 మినిట్స్ తిరగతిప్పాం కదండి, ఒకసారి పెడదాము, మూత పెట్టి ఉంచుతాము. చూసారు కదండి, ఆల్మోస్ట్ వేగిపోయింది. చూసారా, చాలా చాలా బాగుంది, మంచి గుమ్మగుమ్మలాడుతుంది స్మెల్. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఇంకా మనకి ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని కొంచెం సేపు స్టవ్ మీద ఉంచుకోవాలండి. ఇలా ఉంటే పెద్దవాళ్ళకు కూడా తినడానికి నప్పుతుంది. అందుకని మీకు నేను ఇలాగా కొంచెం క్రిస్పీ, కొంచెం మెత్తగా ఉండేటట్టు చేశాను. మీకు ఏం లేదండి, ఇప్పుడు ఇందులో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టి మనం ఉంచేసామనుకోండి, హైలో పెట్టేసి ఒక 5 మినిట్స్కి మనకి ఇలాగా కిందన రెడ్గా అవుతుంది కదండి, అలా వచ్చేస్తుంది. అప్పుడు క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు తినడానికని చెప్పి ఇలాగ మెత్తగా ఉంటే బాగుంటుందని ఇలాగే నేను తీసేస్తున్నాను. చూస్తారు కదండి, ఎమ్మి ఎమ్మి చిక్కుడుకాయ పాటోలి ready. Thank you for watching. Don't forget to like. Wow, చూసారండి, సూపర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఏం టైం పాస్ ఏమీ లేనప్పుడు స్పూన్ వేసుకుని కూర్చుని మనం కప్పులో పెట్టుకుని కూడా ఉత్తది కూడా తినచ్చు. తప్పకుండా ట్రై చేసి లైక్ చేయండి. Thank you for watching.